మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో ప్రజల డిమాండ్ను ముందే నెరవేర్చిన బరిలో నిలిచిన సర్పంచ్ అభ్యర్థి, ఓటర్లను ఆకర్షించడానికి వెనుకాడని సర్పంచ్ అభ్యర్థి. సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం ప్రజలందరూ వారికి ఉన్న ప్రధాన సమస్య కోతుల, కుక్కల బెడద బరిలో నిలిచిన అభ్యర్థుల ముందు ఉంచారు. వారి సమస్యలు తీర్చిన అభ్యర్థులనే గెలిపిస్తామని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమస్యను తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ మద్దతుగా బరిలో నిలిచిన అభ్యర్థి అజ్మీర్ రాజేశ్వర్ పంచాయతీ ఎన్నికల్లో కోతులు, కుక్కల బెడద సమస్యలపై ప్రజలకు హామీ ఇచ్చి ప్రజల కోరిక మేరకు తక్షణ చర్యలు ప్రారంభించారు. గ్రామస్తులు గాంధీ చౌరస్తాలో నిరసన వ్యక్తం చేసిన మరుసటి రోజే కోతుల బెడద తీర్చడానికి నూజివీడు నుంచి మూడు కొండముచ్చులను తీసుకుని వచ్చి కోతులను తరలించడానికి ఏర్పాటు చేశారు. ఏదేమైనా ఈ కొండముచ్చులు హామీతో సర్పంచ్ అభ్యర్థి ఓటర్ల అభిమానం పొందడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థి అజ్మీర్ రాజేశ్వర్ కోతుల బెడద సమస్యకు తాజాగా కొండముచ్చులు తీసుకువచ్చాము. ఇది మా నిబద్ధతకు నిదర్శనం అని పేర్కొన్నారు. గ్రామస్తులు ఈ చర్యలు చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, స్థానిక సమస్యలు త్వరగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
దండపల్లిలో కోతుల బెడద, కుక్కల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కుక్కల బెడద, కోతుల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కుక్కల బెడద, కోతుల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కోతుల బెడద, కుక్కల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కోతుల బెడద, కుక్కల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కుక్కల బెడద, కోతుల బెడద తీర్చిన వారికి. దండపల్లిలో కుక్కల బెడద, కోతుల బెడద తీర్చిన వారికి.
కోతుల బెడద తీర్చాలి. కోతుల బెడద తీర్చాలి. కుక్కల బెడద తీర్చాలి. కోతుల బెడద తీర్చాలి. కుక్కల బెడద తీర్చాలి. పంటలను రక్షించాలి. పంటలను రక్షించాలి. పంటలను రక్షించాలి. పంటలను రక్షించాలి. కుక్కల బెడద తీర్చాలి. కుక్కల బెడద తీర్చాలి. కోతుల బెడద తీర్చాలి.
కూర్చో, కూర్చో. ఆగు. ఏ ఆగు. ఊరికి వచ్చారు. దీన్ని పువ్వేయాలి మంచి బాబు. అందరూ అన్నం పెట్టారు. ఆగల పోయి.
ఉన్నాం ఆల్రెడీ నూజివీడులో రెండు. లారీ వస్తే వస్తాయి. రాత్రి మాట్లాడండి.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! గుర్తుంచుకో.